బాబు ఖాళీగా ఉన్నట్టున్నారు.
దోపావులే గోచి, నేను ఖాళీగా ఉంటే నువ్వు పనిపిస్తావా
మీ ముఖం చూస్తుంటే ఇయ్యాలని అనిపిస్తుంది, కానీ పెద్దోరు తమకు నేనేమిచ్చుకోగలను
కదా? అవునులే, 1,00,000 రూపాయలు నువ్వే ఇస్తావు. గానీ ఓ పని చేయి, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద ఓ 25,000.
ఏడో, నేనేమైనా చెవిలో సుట్టెట్టుకున్నాను అనుకున్నారైతే?
నువ్వు చెవిలో సొట్టెట్టుకుంటే నాకేంటి, తోటకూర కట్టెట్టుకుంటే నాకేంటి? నాకు కావాల్సింది 25,000.
పావు గంట సేపు ఈ మేకను కాయడానికి 25,000?
నేను మేకను కాయాలా? ఆఫ్టర్ 1 year కాబోయే కింగిని నీకు మేకల్ని కుక్కల్ని కాసేవాళ్ళ కనపడుతున్నాను రా.
అది కాదు బాబు, కడుపులో దేవస్తుంది, జొల్ల కొట్టేసి రావాలి. పోనీ దీన్ని ఎక్కడన్నా కట్టేద్దామంటే ఎవడన్నా ఇప్పుకుపోతాడేమోనని భయం. తమరు మొహం చూస్తుంటే మంచివారు లాగున్నారు. బాబా బాబు కాదనకండి, టీ డబ్బులు ఇచ్చేస్తాను.
టీ డబ్బులు ఇస్తావా? రా చెప్తాను.
దండాలు అయ్యారు.
దండాలు
తమరిని చూస్తా ఉంటే బాగా చదువుకున్నట్టు అవుపిస్తున్నారు
కదా,
తమరు మంచోరేనండి.
చాలా మంచివాడిని. ఇంతకీ వివరాలు ఎందుకు?
ఏట్లేదు బాబు, ఈ మధ్య మా ఊర్లో ఒకటి డొక్కునాడు తొట్టుకొచ్చినాడు. దాన్ని నొక్కితే చాలు పాటలు బొమ్మలు వచ్చేస్తున్నాయి.
TV cum tape recorder.
అదేదో దాని పేరు నాకు తెలదు కానీ బాబు, ఆ ఇంతని చూడడానికి ఊర్లో జనం అంతా అడుగుమంటాడు ఎలాడేస్తున్నారు. మరి అందుకని నన్ను అంతకంటే ఎంతసారి కట్టుకెళ్ళి ఆడి తిక్క కుదిర్చియాలా, ఊర్లో జనాలంతా నా ఏపు తిప్పేసుకోవాలా.
అర్రే, ఒక్క వారం ముందు వచ్చుంటే వాడికి అమ్మకపోతున్నాయి.
ఏంటది ఆ ఎదోకి మీరు లేక అమ్మేసినారు, కొంప ముంచేసినారు.
బాధపడకు, నీకు కూడా ఏదో అమ్మి పెడతానులే. ఏమమ్మను?
ఏమో ఆడి దానికంటే 10 రూపాయలు కావాలి, తాజ్మహల్ లాంటిది.
తాజ్మహలా? అది మొన్నే అమ్మేశానే.
ఏంటదే అది కూడా అమ్మేసినావే? ఇక నీకాడేట్టున్నది నాకమ్మడానికి.
మరి నీ కాడేటుంది నాకివ్వడానికి?
నాకాడే కాకపోవడం ఏంటి, 25,000 ఉన్నాయి.
25,000కి మేకను కొట్టేద్దాం చూస్తున్నా వేటి.
ఏంటిది మేక 25,000? మా ఊర్లో 25,000 పెడితే మేకేడిది, మేకల మంద వస్తుంది.
మేకల మందే వస్తుంది కానీ మాట్లాడే మేక వస్తుందా?
ఓలమ్మో మేక మాట్లాడడం ఏంటిది, ఇదేంటి దిడ్డేమో ఏదో పది మాట్లాడించి మీ చూస్తాను.
మరి అదే దూరం. అలా అన్నావు బాగుంది. ఓసే మాధురి దీక్షిత్, ఏప్రిల్ తర్వాత వచ్చే నెల పేరేంటమ్మా?
అయ్యో బాబు, అయ్యో బాబు, ఇదేంటి నిజంగానే మాట్లాడేస్తుంది?
నేను చెప్పానా?
ఇది నాకు ఇచ్చింది బాబు. ఏది మరో పాలు మాట్లాడించండి.
తిన్నావులే ఐసు, అసలు నీకు అమ్మను పో.
అయ్యో బాబు, ఇదేంటండి కోపం తెచ్చేసుకుంటున్నారు, ఇంకొక పాలు కదా మాట్లాడించమన్నది.
సరే, ఇదే లాస్ట్. జూన్కి ముందు నెల పేరేంటమ్మా?
ఓలమ్మ అంత ముద్దుగా మాట్లాడేస్తుంది. ఈ డబ్బు నీది, ఈ మాధురి దీక్షిత్ నాది.